నీ ప్రార్థనే నీ కంచె. వేకువనే లెగిసి చేసిన ప్రార్థన, పడుకుంటూ చేసిన ప్రార్థనే నీ బిడ్డల చుట్టూ కంచె. వాళ్ళు ఎక్కడికి పోయినా దేవుడు వాళ్ళని కాపాడుతాడు. వాళ్ళు ఆర్మీలో ఉన్నా, వాళ్ళు డ్రైవర్స్ అయినా, ఇంజనీర్స్ అయినా, విదేశంలో ఉన్నా నీ ప్రార్థనే వారికి కంచె. ఒకతనట సైన్యంలోకి వెళ్ళాడు. అక్కడ పెద్ద యుద్ధం జరుగుతుంది, చాలా మంది చనిపోతున్నారు. కమాండర్ దగ్గర విశ్వాసి అయిన తల్లికి ఒక కొడుకు, ఆ కొడుకు కూడా ఆర్మీలో ఉన్నాడు. అతను అక్కడ ఉన్నాడట. ఓరే అందరు చచ్చిపోయారా, కొందరు కొన ప్రాణంతో ఉన్నారా, ఈ గోడ దూకి వెళ్ళి ఆ చచ్చిపోయిన వాళ్ళని తీసుకొని, క్షతగాత్రులు ఉంటారు కదా, చావటానికి సిద్ధంగా ఉన్నవారు, ఈ బాంబులు తగిలి, కాబట్టి వాళ్ళని తీసుకురారా వాళ్ళని తీసుకురారా అని అంటే టైం చూసి ఒక్క పదిహేను నిమిషాలు ఆగండి సార్ అన్నాడు. ఏమిరా తొందరగా వెళ్ళరా? కాదు సార్ టైం ఉంది సార్, ఒక్క పదిహేను నిమిషాలు ఆగండి, పోతా పోతాను సార్. నువ్వు ఒక్కళ్ళని తెమ్మంటున్నావు కదా, ఒక్కళ్ళనైనా వంద మందినైనా తెస్తా కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగండి. ఫిఫ్టీన్ మినిట్స్ ఏందిరా సార్, ఇంకా పదే ఇంకా ఐదే అనుకుని కరెక్ట్గా సిక్స్ అవగానే ఎగిరి దూకాడంటే అవతలకి టపా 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 జనాలను పట్టుకొని ఈడ్చుకొచ్చే గోడ అవతలకి వేయటం, గోడ అవతలకి వేయటం, గోడ అవతలకి వేయటం, అట్లా ఒక వంద మందిని దాటించాడు. ఒక్కనన్నా కాపాడరా నేను అంటే క్షతగాత్రులను వంద మందిని వేసేసాడంటే ఒక్కడే. అప్పుడు యువతలకు వచ్చిన తర్వాత కమాండర్ అడిగాడంట, ఎందుకురా పదిహేను నిమిషాలు ఆగమన్నావు? సార్ ఆరు గంటలకి కరెక్ట్గా మా అమ్మ ఇంట్లో మోకరించి ప్రార్థన చేస్తుంది సార్. అప్పుడు యుద్ధంలోకి వెళ్ళిన, బాంబుల మధ్య వెళ్ళిన ఆయన తాకకుండా దేవుడు కాపాడతాడు సార్. మా అమ్మ ప్రార్థన చేస్తుంది కదా సార్, అందుకు నా టైం దాకా ఆగమన్నాను సార్. ఖచ్చితంగా ఆరు గంటలకు మా అమ్మ మోకరిస్తుంది సార్. ఇక్కడ ఇంతమంది తల్లులు తండ్రులు ఉన్నారు, నీ పిల్లలు ఎక్కడున్నారో అని పద్నాలుగు సార్లు ఫోన్ చేస్తే వాళ్ళకు భద్రత దొరకదండి. కాలేజీ నుంచి ఇంటికి వచ్చేదాకా భయపడతావు, స్కూల్ నుంచి ఇంటికి వచ్చేదాకా భయపడతావు, డ్యూటీకి పోతే వచ్చేదాకా భర్త గురించి భయపడతావు. భయపడకపోతే నీ కూర్చొని ప్రార్థన చేస్తే దేవుడు కాపాడతాడుగా. ఇది చేయనీడండి సాతానుడు, ఏమైనా చేయనిస్తాడంట కానీ ఒక విశ్వాసిని మోకాల్లోననివ్వడండి. ఓర్క ఆలోచిస్తుంటారు, ఏం చేస్తావు నువ్వు కాపాడతావా? బార్డర్లో ఉన్నోని నువ్వు కాపాడతావా? కాలేజీలో ఉన్నోని నువ్వు కాపాడతావా? డ్రైవింగ్లో ఉన్నోని నువ్వు కాపాడతావా? ఇంట్లో కూర్చొని ఎందుకు మరి భయం? ఎట్టన్నావు ఎట్టన్నావని ఫోన్ ఎందుకు ఊరికే? ప్రార్థన చేయరు, అది చేయరు, ఏమైనా చేస్తారు కానీ ప్రార్థన చేయరండి. తల్లిని తండ్రిని నేను అడుగుతున్నాను ఇప్పుడు, మీ పిల్లలు అమెరికాలో ఉన్నారా, ఆర్మీలో ఉన్నారా, ఎక్కడ ఉన్నా సరే నీ ప్రార్థనే వారికి కంచె. యోబు అలా వేసుకున్నాడు, నువ్వు వేసావా? వేస్తున్నావా? ఆ కంచె దుష్టుడు ముట్టలేని కంచెని ఎప్పుడైనా వేసావా?
మోకరించి ప్రార్థన చేయాలి. నీ పిల్లాడికి అర్థం అవ్వాలి, ఈ టైంలో మా అమ్మ మోకరించి ప్రార్థన చేస్తుంది, ఈ టైంలో మా నాన్న మోకరించి ప్రార్థన చేస్తాడు. ఉందండి అసలు? ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ప్రార్థనలన్నీ పోయినాయి, ప్రార్థనా సమయాలు పోయినాయి, వాక్య ధ్యానాలు పోయినాయి, దేవునితో గడిపే సమయాలు పోయినాయి. ఇది పెద్ద దొంగ, ఇది పెద్ద దొంగ, విశ్వాసులను భ్రష్టులుగా చేసిన పెద్ద సాతాను ఆయుధం ఈ సెల్ ఫోన్. టైం దొరికితే సెల్ ఫోన్లో సర్చింగ్లు ఏమిటి? దానివలన మనకు ఒరిగేది? ముందు ఈ సెల్ ఫోన్ పక్కన పెట్టాలి నువ్వు దేవుడితో గడపాలంటే. నువ్వు నిజంగా ప్రార్థన వేసి నీ పిల్లల్ని కాపాడుకోవాలంటే ఈ సెల్ ఫోన్ను, ఆ టీవీలను ప్రక్కన పెట్టేసేసేయాలి. వాటిని ఎంత దూరంగా పెడతారో మీ కుటుంబం అంత పటిష్టంగా ఉంటుంది. లేకపోతే ఫోన్లు గంటలు గంటలు మాట్లాడుతుంటాం, అమ్మతో, నాన్నతో, ఫ్రెండ్స్తో, అక్కతో, చెల్లితో అస్తమానం ఫోన్లో మాట్లాడుకుంటాం. ఇప్పుడు మరీ అన్లిమిటెడ్ కాల్స్ వచ్చినాయి కదా, ఎన్ని గంటలు మాట్లాడుకుని ఏం పర్వాలేదు, ఆన్ చేసి అట్ట పెడతారు, వీళ్ళు పని చేసుకుంటా ఉంటారు. ఊ చెప్పు ఇంకేంటి, ఊ చెప్పు ఇంకేంది, ఏం చేస్తున్నా? పప్పు నానబెట్టా. పప్పు నానబెట్టింది తెలుసుకోవాలి, పప్పు రుబ్బుతున్నది తెలుసుకోవాలి, అవి కూడా మాట్లాడుకోవాలి. ఊరికి ఫ్రీ కాల్స్ వచ్చినాయిగా, ఏం పని లేదు పాట లేదు, ఫోన్లు ఆన్ చేయటం, ఆడ పెట్టడం, స్పీకర్లు పెట్టుకోవడం, లేకపోతే బ్లూటూత్లు పెట్టుకోవడం, ఊరికే బాతాకాని కొట్టడం, అందులో ఏం పని? అదే సెల్ ఫోన్ ఆపేసేసి ప్రభుతో మాట్లాడితే, ప్రభు కదా అన్ని చక్కబెట్టేవాడు, ప్రభు కదా అన్ని సమకూర్చేవాడు, ప్రభు కదా కంచె వేసి కాపాడేవాడు, ప్రభు కదా వృద్ధిలోనికి తెచ్చేవాడు. మన వలన ఏమవుతుంది? ఎందుకు ఆ ప్రభుతో మాట్లాడే సమయం ఎందుకు కేటాయించరు? ఇది సాతాను యొక్క పెద్ద మాయ, మోసం, యుక్తి. ఆ కుయుక్తిలో నుంచి బయటకు రావాలి. చాలాసార్లు విశ్వాసాలను ఉద్దేశించే మాట్లాడుతున్నా ఈ మధ్యాహ్నాన్ని. ఈ మాయలో పడ్డాం మనమందరము. ఈ సెల్ ఫోన్ల మాయలో, సంభాషణల మాయలో పడిపోయాం. ఎంత నష్టం మనకు జరుగుతుందో మనకు అర్థం కావట్లా, ఎంత సమయం వ్యర్థమైపోతుందో మనకు అర్థం కావట్లా. మనం ఏం పాపం చేయట్లేదు కదా అనుకుంటున్నాం. నేను మీతో ఒక మాట చెబుతాను. యో యాకోబు భక్తుడు చెప్పినట్లు, మేలైనది చేయనెరిగి ఉండియు అలాగు చెయ్యని వానికి పాపము కలుగును. ఇప్పుడు చెయ్యకూడనివి చేసినా పాపం, చెయ్యవలసినవి చెయ్యకపోయినా పాపమే. సకల దుర్నీతియు పాపము. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఏం చేసినా అది పాపం. అట్లాగే దేవుడు చెయ్యమన్నది ఏది చేయకపోయినా పాపమే. ప్రార్థన చెయ్యకపోతే అది నాకు పాపం అయిపోద్ది అన్నాడు కదా భక్తుడు.
ఎంతమంది అలాంటి పాపాన్ని కూర్చుకుంటున్నామో ఆలోచించండి ఒకసారి. పాపానికి పాపం విశ్వాసులు కూర్చుకుంటున్నారు. అందుకే ఆశీర్వాదం పొందలేకపోతున్నారు, ఆరోగ్యంగా ఉండలేకపోతున్నారు, ఆనందంగా ఉండలేకపోతున్నారు, బిడ్డల మేలు చూడలేకపోతున్నారు. కారణం కంచె వేయట్లేదు. అందుకే సాతానుడు దొరబడుతున్నాడు, దోచుకెళ్ళిపోతున్నాడు. వయసుకు వచ్చిన నీ పిల్లల్ని దోస్తున్నాడు, వాళ్ళ చదువుల్ని పాడు చేస్తున్నాడు, వాళ్ళ పేరు, వాళ్ళ మనశ్శాంతి, వాళ్ళ పవిత్రత పాడు చేస్తున్నాడు. కారణం నువ్వు కంచె వేయట్లేదు. కంచె వేరు లేక నిద్రపోవటం, నిద్రపోవటం లేకపోతే ఫోన్లో సంభాషణలు గంటలు గంటలు, లేకపోతే ఆ యూట్యూబులు చూడటం. ఈ మూడు పనులు ప్రతి విశ్వాసిని మోసం చేసి బలహీనపరుస్తుంది. కంచె లేనప్పుడు దుష్టుడు జ్వరబడతాడు. దుష్టుడు జ్వరబడినప్పుడు నీ భర్త ఏంటి, నీ పిల్లలేంటి, ఆడపిల్లలేంటి, మగపిల్లలేంటి, ఎవరైనా నాశనం అయిపోతారు. ఎందుకని వాడి పనే వేటగాడు కదా. వాడు వేటగాడు ఏం చేస్తాడు? ఆ ఉరులొడ్డుతాడు, గింజలు చల్లి ఆ గాలమేసి లాగుతాడు, వలేసి లాగుతాడు. వేటగాడు వచ్చేసాడు. ఎందుకని నీకు కంచె లేదు కదా, నువ్వు వెయ్యట్లేదు కదా. నువ్వు మంచి ఇల్లు కడతావు, మంచి గేటు పెడతావు. ఇల్లు కట్టడం, గేట్లు పెట్టడం, ఇనుప ఫెన్సింగ్లు వేయటం కాదు, ప్రార్థనా కంచె వేయాలి. ఇంట్లో ఉండే పిల్లలు దోచుకోబడుతున్నారు. ఏమంటారు? పటిష్టమైన ఇళ్లల్లో ఉండి పిల్లలు పాడైపోతున్నారు, పాపానికి బానిసలైపోతున్నారు, దుష్టుడు వాడి బతుకుల్ని నాశనం చేస్తున్నారు, ఆడ మగ తేడా లేకుండా. మరి ఏది ప్రార్థన? వారి తలంపుల చుట్టూ కంచె ఎక్కడ? సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మీ తలంపులకు ఆ కావలి ఉంటది. ప్రార్థన చేయొద్దు, ప్రార్థన చేయాలి. ప్రతి విషయంలో ప్రభువుకు ప్రార్థన చేస్తే నీ పిల్లల శరీరం చుట్టూ భద్రత, వారి తలంపుల చుట్టూ భద్రత దేవుడేస్తాడు. ఈ మధ్య ఒక పిల్లాడు నా దగ్గరకు వచ్చాడు. చిన్నప్పటి నుంచి వాడు దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాడు. వాళ్ళ అమ్మ నాన్న కూడా మంచి ప్రార్థనా పరులే. మొన్న వారి వారి ఆ పిల్లాడికి బాప్తిస్మం ఇవ్వటం జరిగింది. ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లాడు. వాడొచ్చి బాప్తిస్మం ఇస్తుంటే, ఆగన్నా, నా తప్పంతా నీతో చెప్పాలి అన్నాడు దేవుడు అన్నాడు. నాతో ఎందుకురా, దేవుడితో చెప్పావు కదా అన్నాడు. కాదన్నా, నీతో కూడా చెప్పాలి అన్నాడు. ఏంటిరా చెప్పు అన్నా. అప్పుడప్పుడు అమ్మ వాళ్ళు డబ్బులు దొంగతనం చేశానన్నా, కానీ ఎప్పుడు చిన్నప్పటి నుంచి విన్న వాక్యము నాకు గుర్తొస్తుండేదన్న. దొంగలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని, దొంగిలించకూడదని ఎప్పుడు వాక్యం నాకు చెబుతుండేదన్న. ఈ మధ్య ఒక పిల్లని ప్రేమించానన్న.
కానీ ఆ పిల్లని ప్రేమించాను, కానీ తర్వాత నేను నీతో కంటిన్యూ అవ్వలేను, మనం బ్రేకప్ అయిపోదామని చెప్పాను. ఎందుకు చెప్పావురా? వ్యభిచారం వలన, జారత్వం వలన నీ శరీరానికి హాని చేసుకుంటావని వాక్యం చెప్పావు కదన్నా. ఆ వాక్యం నన్ను వెంటాడుతూ నేను తప్పు చేస్తే నా జీవితం పాడైపోద్ది, నా ఆత్మ పాడైపోద్ది, మా అమ్మ నాన్నకు అవమానం వచ్చింది, నా దైవజనుడికి అవమానం వచ్చింది, నా దేవుడికి అవమానం వచ్చిందని ఆ వాక్యం గుర్తొచ్చి ఆ అమ్మాయితో చెప్పాను నేను నీతో కొనసాగలేనని. ఆ అమ్మాయి కూడా నన్ను వదిలేసిందన్నా. కానీ తప్పు చేశాను కదన్నా, శరీరంతో తప్పు చేయకపోయినా నా తలంపుల్లో తప్పు చేశాను కదన్నా, నేను వ్యభిచారినే కదన్నా, నన్ను క్షమించమని దేవుణ్ణి అడిగానన్నా, నన్ను క్షమించమని దేవుణ్ణి అడిగాను, మీరు కూడా నన్ను క్షమించండి అన్నా. వాడు చాలా అందంగా ఉంటాడు, చాలా తెలివైనోడు, మంచి తలాంతులు ఉన్నాడు. ఒక వ్యక్తి మనస్సును దేవుడు కాపాడకపోతే ఎవరు కాపాడలేరు. నీ తలంపులకు కూడా, నీ పిల్లల తలంపులకు కూడా దేవుడు కావలి వేస్తేనే, లేకపోతే మనమేం కంచె వేస్తామండి మన పిల్లలకి? ఎటు పోతారో, ఏం చేస్తారో, ఏం కొంప మీద తీసుకొస్తారో మనకెట్లా తెలుస్తుంది? వాడి తలంపుల చుట్టూ దేవుని ఆత్మ కంచె ఉంటుంది. అప్పుడు వాడు తప్పు చేయలేడు, నష్టపోలేడు, నాశనం కాలేడు, అవమానం తేలేడు. అక్కడ ఉండాలి కంచె. అది ఎవరేస్తారు? పరిశుద్ధాత్ముడేస్తాడు. చేస్తున్నావా ప్రార్థన? పిల్లలు బాగుండాలని కోరుకుంటావు. కోరుకుంటే అయిపోద్దా? కోరితే అవ్వదు. వారి కొరకు ప్రార్థన చేసి కంచె వేయాలి. అప్పుడు వాడి తలంపులను కూడా దేవుడు కావలి కాస్తాడు. వాడు తప్పిపోకుండా వాడి హృదయాన్నే భద్రం చేస్తాడు దేవుడు. అర్థమవుతుందా? ప్రార్థన చేయటం నేర్చుకోండి, కంచె వేయటం నేర్చుకోండి, మీ బిడ్డల్ని కాపాడుకోండి, మిమ్మల్ని కాపాడుకోండి.